ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇంద్రకీలాద్రి పైన ఉన్న దుర్గమ్మతో పాటు విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను బలమైన నేతలే ఉన్నారు. ఇప్పుడు అలాంటి విజయవాడ ఎంపీ స్థానానికి గతంలో lagadapati రాజగోపాల్ నుంచి గట్టి ప్రత్యర్థి ఉండేవాడు కాంగ్రెస్లో. కానీ ఆయన రాజకీయ సన్యాసం చేసిన తర్వాత ఇప్పుడు విజయవాడలో మాత్రం ఎంపీ స్థానంపై అనేక మంది కన్ను వేశారు. ఇందులో ముఖ్యంగా ntr కుమార్తె బాలకృష్ణ సోదరి అయిన దగ్గుబాటి పురంధేశ్వరి ఒకరు. ఈమె గతంలో పార్టీ ఫిరాయించిన వైసీపీ కార్యకర్తలపై బీజేపీ అధిష్టానానికి ఒక లేఖ రాసి, ఈ లేఖను జీర్ణించుకోలేని చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఆమెపై ఎదురు దాడికి దిగారు. కానీ గతంలో ఈమె వైసీపీలో చేరుతుందని అనేక సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ ఆమె ఏనాడు వాటిని ఖండించలేదు. ఇప్పుడు బీజేపీ అధిష్టానానికి ఈమె లేఖ రాయడంతో ఈమె ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీలో చేరుతుందనే ఊహాగానాలకు ఊపందింది. ఇక వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరిస్తున్నారన్నట్లే వార్తలు వస్తున్నాయి. ఆమె ఆంధ్రప్రదేశ్లో ఏ స్థానం నుంచి పోటీకైనా సరే వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డు చెప్పరని అంటున్నారు. కానీ ఆమె గతంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. అప్పుడు ఆమె విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థిగా గెలిచారు. కానీ ఆమె కృష్ణా జిల్లా నుంచి ఇప్పుడు విజయవాడ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. ముఖ్యంగా దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే ముఖ్యంగా తన తండ్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సొంత జిల్లా అయిన కృష్ణా జిల్లాలో పోటీ చేయడానికి మరియు తమ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నది కావున ఆమె విజయవాడలో పోటీ చేయాలని యోచిస్తున్నారట. దీనికి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడ్డు చెప్పరనే వార్తలు వస్తున్నాయి. వేచి చూడాలి ఇక ఏమి జరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.